ఇటు చూడు, బాయ్ చెప్పు. ఇట్లా కొత్త షర్ట్లకు వచ్చి సైలెంట్ ఉంటుంది అమ్మి. మంచి జాచి కోడి. చెప్పినా నేను చిన్నగా అంటే నీకు అమ్మ ఇంటికి హేమశ్రీ, ఆడ మా అక్క కూతురు దా హేమశ్రీ చూడు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, వచ్చిన మా ఇంటికి. ఇదే మా ఇల్లు అనమాట. ఇది ఎల్ల ద్రాక్ష చెట్టు.
అదేందో అది ఫోన్ ఫోన్ లెక్క వచ్చింది.
ఎత్తాకులే దా నువ్వు ముందుకు రా. మే కుక్క మళ్ళీ వెళ్తారు పోతుంది. ఏమి అత్తకం పిల్ల అండి ఇద్దో పామే. ఎప్పుడు నేనేం చిన్న పిల్ల నన్ను ఏమడు అంగరానికే యాల నీకు వద్దులే పిన్ని, వద్దని చెప్పినా. ఫెక్కి తీసుకో, తినేటి తీసుకో. మే ఎంత అది? నేను నేను ఇంటికి పోతా, నేను రాని మళ్ళా. చూడు ఏం తెచ్చావు ఏమశ్రీ అవి? మే ఏం తెచ్చావు ఇవి?
ఆడుకుండేది.
ఏమనుకుంటుంది అవి? పిచ్చికాయతలు అలా పిచ్చికాయతలు మేవి ఇచ్చావా? నేను పోవాలనా? ఇచ్చావా? నేను పోవాలనా? పడు పడు ఇంకా దావమాట తినుకుంటా.
ప్యాకింగ్ కంట నెలకు ఏడు వేల ఐదు వందలంట.
ఏడు వేల ఐదు వందలా? ఎప్పుడు పోతానో ఎప్పుడు? మన చికెన్ రెడీ అయింది. బో అయితే పెట్టినాడా రైస్ కుక్కర్లో? ఇదే రైస్ కుక్కర్, ఇది ఆడ రైస్ కుక్కర్లో బో పెట్టినాను. అద్దాడవాడు మా అన్నగాడు, అద్దవాడిని కాళ్ళు అవే, వాని కాళ్ళు అవి. ఈడ మా వాయన
దాని మీద మూతయ్యమ్మా.
చేసినానే. ఇది మా అమ్మ కళాతమ్మ. నైట్ టైం కదా సరిగ్గా కనిపించలే వీడియో. మే వీడియో దిమే. My mother, my darling కనిపించందా? Hi చెప్పు.
హాయ్, బాగున్నారా?
బాగున్నారా? చికెన్ తిన్నారా?
చికెన్
మా బుజ్జి కోడి ఈరోజు హెల్త్ బాగాలేదని చెప్పింది. దాన్ని నేను ఉప్పు కారం వేసి వండి మా అమ్మకు పెడతాను అనమాట. అది ఒక్కొక్కసారి ఒగలు చేస్తాంట అది, అందుకే ఇంకా దాన్ని ఒగలు తీర్చిన ఈరోజు ఒగలు చేసింది. ఇంకా నేను ఊరుకుంటానా? ఏం కావాలి చెప్పమా అంటే చికెన్ కావాలనింది. వండుతున్నా. ప్రస్తుతానికి ఉడుకుతుంది గ్యాస్ మీద, కుత్త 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 ఉడుకుతుంది. కోడి కోడి బాగుండు అంటే అది ఒగలు చేసింది. ఓకే ఫ్రెండ్స్, కోడి కూర చూపించా చూడండి. ఇదే మా బుజ్జి కోడి. పాపం వచ్చిన వెంటనే నేను దీన్ని బలి చేసి వండుకుంటున్నా. అయిన తర్వాత తిని చూపుతా ఎలా ఉందో. ఇది మా అక్క కూతురు ఉత్తా సుల్లదండి. పేరు వచ్చేసి హేమశ్రీ.
అయిపోయినా ఇంకా తొమ్మిదిండావా? కూర కూడా రెడీ అయిందాడా? అన్నం పెట్టినా. మా ఎక్క వచ్చిన నుంచి బొక్కలేదు అంటుందండి. అదే అండి, మా ఎక్క ఇంకా వచ్చిన నుంచి ఈ సర్వాలలో దోమేసింది. ఇంకా చూడండి, నైట్ ఎనిమిదిన్నర అయింది. మా ఎక్క ఈ నుంచి పో తీయకటండి, నేను ఊరుకుంటానా? తీచ్చా కదా. ఏం తిన్నావా చికెన్? ఓయ్ హలో, చికెన్ ఎంతవరకు అయిందో చూసి తిందాం.
అక్కడ వచ్చి
మా ఎక్క ఎప్పుడు పని చెప్తాంట నాకు. ఈ మా రొచ్చు కాలువ ఏమి అడుగుతున్నావు? అంతా చీకటి ఉంది కదా, ఏం కనిపించదు. చీకట్లో ఇంకొక చీకటి వచ్చి ఇప్పుడే వెళ్తుంది ఇంట్లోకి. మనం రైస్ కుక్కర్లో పెట్టినా ఎప్పుడవుతుందో ఏమో, ఆకలి అవుతుంది. కలతమ్మా పెట్టానా అన్నం?
ఎవరు ఇక్కడ
బుజ్జి కోడి బుజ్జి కోడి నా కోడి ఇది బుజ్జి కోడి. బాగుందా? సూపర్ అన్న.
సూపర్గా ఉంది.
మా బుజ్జి కోడి ఇది, మా బుజ్జి కోడి.
మా పిచ్చుకోడు
అప్పుడు కోళ్ళు వాళ్ళు ఉంటుండేలే మన ఇంట్లో, ఇప్పుడు కోళ్ళే లేవు. తిని తిని కానుచి సుకున్న పనుకోరే.
లేదు,
ఏమే పనుకో.
లోపల ఉంటాయి ఒకటి ఉంటుంది, ఒకటి కేసు కొంచెం తేలేనా.
కలతమ్మా ఒక పాట పాడు, లేకుంటే ఒక కథ చెప్పు.
నేను చెప్పలేను.
ఇట్లా తిరిగి జోకొడతా మళ్ళా.
అప్పుడు రుచిది అరవై రూపాయలు రాయి.
ఓయ్
ఇంకా దీనికి నాకు కొద్దిగా లేదమ్మా.
వచ్చినప్పుడల్లా ఇప్పుడు మా అమ్మ దగ్గర ఇట్లా ఇట్లా ఉంటాను అనమాట. Okay, bye, good night.
అడిగి Good night.
Good night.
Bye bye bye.
<laughs>
దాంట్లో ఇప్పిస్తా ఊరు అడిగి.
చూడు మేము మా అమ్మ ఎట్లా జోకొడుతుందో.
తిక్కలేను.
మీ అమ్మ జోకొడుతుందా నా లెక్క?
లాలేనరే బాలయే మూడు వందలు లేదు.
చూడు మేము మా అమ్మ జోకొడుతుంది, మీ అమ్మ ఫోన్ మాట్లాడుతుంది. మా అమ్మ జోకొడుతుంది, వాళ్ళమ్మ ఫోన్ మాట్లాడుతుంది చూడండి.
ఏం చేయాలి?
అద
కాని రాదంటే నిన్న అక్కడ పోయి ఎంత అయిపోయించుకొని వచ్చిన.
వాళ్ళమ్మ ఫోన్ మాట్లాడుతుంది, మా అమ్మ జోకొడుతుంది.
మాట్లాడతా మాట్లాడతా కదా మే.
లాలేనరే బాలయే.
అవు మాట్లాడు,
దాంతో తొమ్మిది వందలు నేను పెట్టొచ్చి మళ్ళీ దాంట్లో నాలుగు వందలు నువ్వే తీసుకుంటే రాత్రికి.
జోకట్టు జోకట్టు
ఆ చేతుల బయట దొక్కుతుందా?
రాయ చిన్నక్క రాయ చిన్నక్క రామో చిన్నక్క నువ్వు నిదురాకొచ్చేవు నిదురాకును రెండు నీకు వెయ్యిండు
యాభై నాకు వెళ్ళింది. ఇచ్చినావులే పెద్ద.
వచ్చానాయా?
నాకైతే రెండు వందల యాభై కదా.
సరే ఇలా తిట్టి తిట్టి అవుతుంది.
ఇంకా సంతలో వినపడతాయమ్మా.